హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే ఈరోజు కార్తీక సోమవారం కదా, పూజ అయితే చేసుకుంటున్నాను. అలాగే వినాయకుడికి ఇరవై ఒక్క పువ్వులు చేస్తున్నాను కదా, నూట ఎనిమిది రకాలు. ఈరోజే నాకు లాస్ట్ రోజు అండి. చాలా హ్యాపీగా ఉంది. అసలు నూట ఎనిమిది రకాల పువ్వులు నేను ఎలా చేయగలను అనుకున్నాను. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చక్కగా చేసుకున్నాను. అన్ని పువ్వులతో అలా దొరికాయి. కాకపోతే నాకు ఫ్రెండ్స్ కూడా చాలా హెల్ప్ చేశారు. చూడండి ఎంత బాగున్నాయో. ఇవైతే సుధా గారు ఇచ్చారు. నువ్వు నర్సరీ నుంచి నాకు చాలా మంచి పూలు ఇచ్చారు. చాలా చక్కగా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా నేను అన్ని ఫోటోలకి అలా పువ్వులు అయితే చూడండి ఎంత అందంగా ఉన్నాయంటే, మందార పువ్వు లోపల నుంచి వచ్చి మళ్ళీ పువ్వులా ఉంది, చాలా బాగుంది. ఇవి రేరుగా దొరుకుతున్నాయి. రెడ్డలో అయితే నేను ఇవి చూసాను కానీ ఈ కలర్ అయితే నేను చూడలేదు. చాలా బాగున్నాయండి. అలాగే ఈరోజు లాస్ట్ రోజు కదా వినాయకుడి పూజకి. ఇంకా నేనేం చేశానంటే వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాలు, కుడుములు, వడపప్పు, నెక్స్ట్ బియ్యం పాయసం ఒకటి చేసా. ఇలా నైవేద్యాలు చేసుకొని వినాయకుడి పెట్టి పసుపు గణపతిని చేసుకొని గణపతిని దేవుడికి అయితే ఇంకా శుద్ధోదకం శుద్ధోదకం సమ స్నానం సమర్పయామి, ఇంకా గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, అక్షంతలు సమర్పయామి, ఇంకా యజ్ఞోపవితం సమర్పయామి, అలాగే వస్త్రం అలా అనుకుంటూ నైవేద్యం నుంచి మొత్తం అనుకుంటూ అలాగైతే పూజ అయితే చేసుకుంటున్నాను. అలాగే గరికతో ఓం గం గణపతాయే నమః అనుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. ఇరవై ఒక్క గరికతో పూజ చేశాను. చేసి ఇప్పుడు నెక్స్ట్ లాస్ట్ రకాలు ఉన్నాయి కదా పువ్వులు వచ్చి ఇంకా ఐదు రకాలు అనుకుంటున్నాను. అవన్నీ అన్నిటితో అలా చేస్తున్నాను. అలాగే పత్తితో వస్త్రం చేశాను కదా, వస్త్రం సమర్పయామి అనుకుంటూ పూజ అయితే చేసుకున్నానండి. వినాయకుడి పూజ చాలా చక్కగా అయ్యింది అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే నేను అన్ని రకాల పువ్వులు ఎప్పుడు దొరికితే అప్పుడు కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఒకేసారి కాదండి, ఎప్పుడు ఏవి దొరికితే అప్పుడు అలా చేసుకున్నాను. ఒకేసారి అంటే ఎవరము చేయలేం కదా, సో అందుకనేసి. అలాగే కొన్ని గరిక ఇలాగా కొన్నిటితో నేనైతే పూజ అయితే చేసుకున్నానండి. అలాగే ఇరవై ఒక నామాలతో ఇంకా కంటిన్యూ పువ్వులు అయితే ఉన్నాయి కదా, సో అవి పూజ అయితే చేస్తున్నాను. వినాయకుడి పూజ ఏంటంటే మన పిల్లల గురించి అలా చేసుకుంటే చాలా మంచిది కదా, అందుకని చేసుకున్నాను.
చూడండి చక్కగా ఎన్ని పువ్వులు అయ్యాయో. వినాయకుడి ఇష్టమైన జిల్లేడు పువ్వులు, ఇంకా ఏవేవో కొన్ని కొన్ని రకాల మందారము అన్నీ అలా చేశానండి. అలాగే పూజ అయిపోయాక కొంచెం ధూపం అయితే సమర్పించుకున్నాను. ఇంకా పూజ అయిపోయింది కదా, సో ఏదో ఒకటి అలా చదువుకుంటూ ఉంటాను. అలాగే పూజ లాస్ట్ అక్షంతాలు కూడా సమర్పించుకున్నాను. ఇంకా నైవేద్యం సమర్పయామి అంటూ వినాయకుడికి అయితే ఇంకా ఆరు సార్లు అయితే నైవేద్యాన్ని కూడా సమర్పించుకున్నాను. లక్కీగా సోమవారం కూడా కలిసి వచ్చింది కదా, అలాగే పూజ అయితే చేసుకున్నానండి. అలాగే శివదేవుని కూడా అలా చేసుకున్నాను. అంటే శివదేవుడి పూజ పూజ అంటే ఒక మూడు సోమవారాలు అయితే అయిపోయి, సో మామూలుగా అయితే చేసుకున్నాను కార్తీక సోమవారం కదా. ఇంకా అందుకు విగ్రహం కూడా, విగ్రహం చిన్నది ఉంది కదా, విగ్రహం దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నాను. ఈ నూట ఎనిమిది కలర్లో జిల్లేడు కంపల్సరీ ఉండాలన్నారు. అలాగే ఉమ్మెత్తి పువ్వులు కూడా ఉండాలన్నారు. ఉమ్మెత్తి పువ్వులు కూడా చేసుకున్నాను కదా.
వినాయక నీ మూర్తికి మా మొదటి ప్రణామం. నీవు కొలువున్న మా మనసే నిరతము ఆనందధామం.
నా పూజ అయితే ఇన్నాళ్ళకి అయిందండి. నేనైతే వినాయక చవితికి స్టార్ట్ చేశాను. వినాయక చవితి స్టార్ట్ చేసి సో ఇప్పటికయింది కార్తీక మాసంకి.
లక్ష్మీ రమణుడు శ్రీహరి కూడా తలతురు నీ శుభనామం. వాణి బ్రహ్మల గురుమితి తోడ చేతురు నీ గుణగానం.
అంటే ఫస్ట్ చిన్న టెన్షన్ పడ్డా, ఎలా చేస్తాము ఏంటి అంటే నూట ఎనిమిది రకాల పువ్వులు కదా, సో అన్నీ ఎలా దొరుకుతాయి అనిపించింది.
పార్వతీదేవి హృదయ విహారీ, పార్వతీదేవి హృదయ విహారీ శివసుతి గణనాథ.
బట్ చేస్తాను. కొందరు సాయం చేశారు, హెల్ప్ చేశారు, ఫ్రెండ్స్ కూడా కొన్ని కొన్ని పువ్వులు ఇచ్చారు.
వినాయక నీ మూర్తికి మా మొదటి ప్రణామం.
అందుకే నాకు పూజ అయితే అయ్యిందండి,
విఘ్న వినాయక వేదస్వరూప సన్ముఖ సోదర స్వామి, దత్తాత్రేయ అయ్యప్ప రూప ప్రథమ దీస నమామి.
చాలా బాగా అయ్యింది. ఇంకా గులాబీలు చిన్నవి అన్నీ చేశాను. సో వినాయకుడి పూజ ఏంటంటే ఫస్ట్ మనం అంటే ఎలా సంకల్పించుకుంటే అలాగేనండి.
తల్లివి నీవే తండ్రివి నీవే, తల్లివి నీవే తండ్రివి నీవే సకలము నీవయ్యా.
ఇరవై ఒక్క పువ్వులు నూట ఎనిమిది రకాలైనా చేయొచ్చు, ఇరవై ఒక్క రకాలు కూడా చేసుకోవచ్చు.
వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం.
సో అలా కూడా చేసుకోవచ్చండి.
పాప వినాశక శుభస్వరూప పార్వతి తనయ స్వామి, బొజ్జ వినాయక సిద్ధి వినాయక ఉండ్రాల ప్రియుడవి నీవే.
నేనైతే ఇంక ఇలా చేసుకున్నాను. అలాగే వినాయకుడి ఇష్టమైన సాంగ్ కూడా పాడుతున్నా.
జీవము నీవే ప్రాణము నీవే, జీవము నీవే ప్రాణము నీవే సర్వము నీవయ్యా. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం.
ఇదండి చిన్న పాట కూడా పాడుకున్నాను వినాయకుడిది. నా పూజ అయితే వినాయక వినాయక చవితికి మొదలుపెట్టే కార్తీక మాసంకి అయిపోయింది. సో హ్యాపీ అండి, చక్కగా అయిపోయింది. నూట ఎనిమిది రకాలంటే కష్టం కదా, సో నెమ్మదిగా చేసుకున్నా. ఇంకా ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.